వైసీపీ కార్యకర్తలు మాట్లాడితే చాలు పట్టుకొని వెళ్ళి జైల్లో వేసి చాలా ఇబ్బందులు పెట్టారు. అలాంటి వాళ్ళని ఇబ్బంది పడిన వాళ్ళు కొంతమంది ఫ్లెక్సీలు తయారు చేసుకొని జగనన్న ముందు పెడితే మీకేంటి బాధ? మీరెందుకు భయపడుతున్నారు? దీని గురించి డిబేట్లు పెట్టి వాదించుకుంటున్నారు, ఇలా ఫ్లెక్సీలు పెట్టొచ్చా అని. అంటే ఈ వైసీపీ వాళ్ళు ఏది మాట్లాడినా ఏది చేసినా తప్పు, వాళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళు లేకుండా చేయాలి అంటారు. మరి డైరెక్ట్గా చంపుతానని వార్నింగ్ ఇచ్చిన వాళ్ళు ఏం చేస్తారు? విని మీరే చెప్పండి.
నేను అప్పుడు ఏమంటున్నాను, ఆ భూతాన్ని భూస్థాపితం చేశాను అంటాను.
చేశారా? చేస్తారా?
చేస్తున్నాను అని చెప్పాను, చేస్తానని చెప్పాను.
ఈ 5 ఏళ్లలోనే.
అంటే ఏంటి ఎన్కౌంటర్ చేయాలనా ఏంటి?
దీనికి సమాధానం ఈ వ్యవస్థలను సమాధానం చెప్పమనండి.
కాదు కాదు, ఆ శిక్ష అంటే కాదు, జైలుకి పంపించాలనా లేకపోతే ఏంటి మీ ఉద్దేశం? నాకు అర్థం కాల.
ఇప్పుడు అదుపులో అమిరితే అదుపులో తీసుకోవాలండి, ఎదురు తిరిగితే ఏం చేశారు?
కాల్చిపడేశారు.
అంతే. ఎందుకంటే ఇటువంటి వాటికి ముగింపు లేకపోతే.
ఈ యొక్క నరకాసుడైనటువంటి ఈ రాక్షసుడైనటువంటి ఈ కంసుడైనటువంటి ఈ జగన్మోహన్ రెడ్డిని తల ఎప్పుడు తెగ నరకాలా అని నేను ఎదురు చూస్తూ.
కార్యకర్తలను అరెస్ట్ చేస్తారు కానీ ఇలా మాట్లాడిన వారిని అరెస్ట్ చేయరా? అంటే వీళ్ళు ఏమైనా స్పెషల్గా పుట్టారా? చట్టాలు వీరికి పనిచేయవా? చట్టం ఏమైనా వీళ్ళకి చుట్టమా? మీరే చెప్పండి.